కొంచెం గోరువెచ్చగా ఉండి మళ్ళీ చల్లనీళ్ళు కలిపేస్తా. దానిలో ఎక్కువ శాతం అనేది చల్లనీళ్ళే అండి. ఇంకేం స్నానం అయితే అయిపోయింది. దిష్టి తీస్తాను. 1, 2, 3. అది చిట్టి బాయా, చిట్టి బాయా. అమ్మ రామమ్మ, మనం తుడుచుకొని ఇలా. అబ్బా, ఏంది అంత పెద్ద పడింది?
పడనీలే, ఇటు బొక్కకు పెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మా మమ్మీ నేను హాయ్ చెప్పకపోయినా హాయ్ చెప్పింది. మమ్మీ హాయ్ చెప్పు మమ్మ. నాకు హాయ్ చెప్పింది. మా మమ్మకైతే నేను ఇప్పుడు లాల పోస్తున్నానండి. కొంచెం కష్టమే కానీ మనం అన్నీ నేర్చుకోవాలి కదా. ఓం తల్లులో అన్నీ నేర్చుకోవాలి కదా మనము కదా. మా మమ్మీ అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుందండి. అబ్బా, మా మమ్మీ గారికి లాల పోస్తున్నాను నేను. మమ్మీ నువ్వు సైలెంట్గా లాల పోసుకోవాలి మమ్మీ. లాల పోసుకొని ఆమె తిందాం మనం, సరేనా? సరేనా? రాసుకో మమ్మీ, రాసుకో మమ్మీగా, రాసుకో తల్లి. రుద్దుతా రుద్దుతా. అబ్బా. పీట మీద కూర్చుండబెట్టడానికి ట్రై చేసిన జారుతుంది అనమాట, అందుకోసమే కిందనే కూర్చుండబెట్టి లాల పోస్తున్నానండి.
జారుతాదిలే పీట మీద. ముందుగానే కూర్చోదు సరిగా, కింద పడితే మళ్ళీ ఎట్లా?
ఏదో మాకు తెలిసినంతలో చేస్తానా. మమ్మా మమ్మా మమ్మీలు. అబ్బా అబ్బా అబ్బా, బాగుందా మమ్మీ? బాగుందా? ఎండాకాలం కాబట్టి వేడి నీళ్ళు అసలు పోయకూడదు అసలు. చేతులు తీసు మమ్మీ. కొంచెం గోరువెచ్చగా ఉండి మళ్ళీ చల్లనీళ్ళు కలిపేస్తా. దానిలో ఎక్కువ శాతం అనేది చల్లనీళ్ళే అండి. అబ్బా. మమ్మా మమ్మా ఓ మమ్మా. అబ్బా అబ్బా, నా బంగారు తల్లి అయితే మస్తు హెల్ప్ చేస్తుందండి. అరవడము, ఏడవడము, కేకలు, హెల్ప్ చేయకపోవడం ఏమి ఉండదు. నిదానంగా కామ్గా పోయించుకుంటుందా కదా మమ్మీ? ఆ, ఆ, ఆ. బాగున్నాయి కదా మమ్మీ లాలా? బాలేవా? నేను పోస్తే నీకు బాగాలేదా మమ్మీ? బాగుందా బాగాలేదా? అబ్బా, తలకు పోయట్లేదండి. వద్దు మమ్మా, నాకు కొంచెం భయం మొహం కడిగేటప్పుడు మాత్రము. అయినా కూడా నేను కొంచెం చూసినా కాబట్టి మనకు తెలుస్తుంది. ఇటు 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 అబ్బా అబ్బా, ఇటు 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 చూడు మమ్మ. మమ్మీ ఇటు చూడు, ఇటు చూడు, చూడు మమ్మ. ముక్కు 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 ముక్కు. అది అది నాకు భయం, మళ్ళీ పిల్లలకి కళ్ళలకు పోయినాయి అనుకోండి చాలా ఇబ్బంది పడతారు, అదొక భయం. ఇటు చూడు మమ్మ, నా బంగారు తల్లి కాదు. ఇటు చూడు అమ్మ.
అమ్మా ఎలాన్ మమ్మీ ఓర్ మమ్మీ.
ఎలా పెదనాన్న చూడు అమ్మా, నా బంగారు తల్లి కదా. మా హెలెన్ చెప్పినట్టు చేస్తుంది కదా మా హెలెన్ మమ్మీ. ఇటు చూడు మమ్మ, అమ్మా అబ్బా. ఇటు చూడు మమ్మ, అబ్బా. ఇటు చూడు తల్లి, ఇటు చూడు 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 చూడు, ఇగో ఇటు చూడు. అబ్బా నేను పెద్దోళ్ళకు పోసినట్టు పోసినా చూడు.
మకా నీళ్ళు కాలే, మకా నీళ్ళు చల్లుతున్నావు, చేత్తో దురసాల.
మనకేమో తెలియదా?
పాపం పిల్ల కింద పడతాను, చేయి పెట్టుకునింది కదా బి పోటుగా కింద పడకుండా.
నా బంగారు తల్లి. ఇంకేం స్నానం అయితే అయిపోయింది. దిష్టి తీస్తాను. 1 2 3. అది చిట్టి బాయా, చిట్టి బాయా. అమ్మ రామమ్మ, మనం తుడుచుకొని లాల పోసుకుందాం. మమ్మీ గారిని అయితే మొత్తం రెడీ చేసినాము. రెడీ చేసిన తర్వాత పౌడర్ అయితే వేస్తున్నా.
ఫస్ట్ బొట్టు పెట్టాలా?
బొట్టు పెట్టాలా? మనకు ఒకటి తెలిసి ఒకటి తెలియక ఇట్లా కొంచెం తీసుకొని ఇట్లా ఇట్లా అని.
ఫస్ట్ ముఖాన్ని పెట్టు.
అబ్బా ఏంది అంత పెద్ద పడింది?
పడనీలే, ఇటు బొక్కకు పెట్టు.
అది చేతికి దేన్ని పెట్టాలా?
ఈ చేతికి పెట్టు, ఈ చేతికి వెళ్ళి. అయ్యో
ఏ కాలికి పూసుకుందా?
పూసుకునింది.
ఏడ పూసుకునింది? ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మమ్మ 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 మమ్మ.
పౌడర్ వద్దు,
అమ్మో అటు మమ్మీ, మనకు ఒకటి తెలిసి ఒకటి తెలియక.
బుగ్గకు ఇంకో అంత పౌడర్ పెట్టు. ఇప్పుడు పోయి పౌడర్ చిన్న
ఏందో ఏమో మనకు ఒకటి తెలుస్తుంది ఒకటి తెలియదు.
ఏ అంత పూసుకున్నావు కాటికా
అమ్మా మమ్మీ భయపడకు మమ్మీ, మా తల్లి కదూ, నా బంగారు తల్లి.
మమ్మీ
అమ్మో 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 అమ్మో,
పూసుకోవాలి మమ్మీ, పూసుకుంటే అందం వచ్చావు.
అందంగా తయారైతుంది మా మమ్మీ. అబ్బా అబ్బా అబ్బా, అది చూడు మమ్మీ, వీడియోలు అందరూ హెలెన్ చూడు హెలెన్ చూడు అంటారు అందరూ. చూడు హెలెన్ చూడు, చూడండి మా హెలెన్ ఎంత బాగా రెడీ అయిందో. మీరే చెప్పండి, హెలెన్ బాగా రెడీ అయింది కదా.
అబ్బా, ఆగా, మా హెలెన్ బాగా రెడీ అయింది కదా అమ్మా. అంతేనా? కాలు కూడా పెట్టా, ఇంకంతే. తల దువ్వాల.
దువ్వెన ఆడంతా తెచ్చుకోపో కబోర్డ్లో.
దువ్వెన ఏడుందో? మమ్మీ, మమ్మీగా.
నిలబడు తల్లి, ఒక్క నిమిషం. మా అమ్మ డ్రెస్ అయితే వేసింది, పౌడర్ వేసింది, బొట్టు పెట్టింది. ఎవరు మనకి అన్ని పెట్టింది?
నేనే, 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 నేనే. మా మమ్మీని రెడీ చేసినాం. అబ్బా, హెలెన్ మమ్మీ, చూడు మమ్మ.
పైకి చూడమ్మా.
అమ్మా.
డాడీని చూడు.
చూడు తల్లి. అది ఇవి గుచ్చుకుంటాయేమో భయం అవుతుంది.
గుచ్చుకోదులే. గుచ్చుకోవులే ఇవి.
మమ్మీగా, ఇది చూడు, సరిపోయిందా? సరిపోయిందా? సరిపోలేదా? ఈ కాటుక పెదాలకు పూసుకుందా?
లేదు, లేదు.
కొంచెం అంటించుకుంది కదా. ఏంది మమ్మీ, ఇంకా అంటిందా? చేతికి కాటుకుందా? లేదు కదా, నేనే అంత పూసుకున్నా. అబ్బా.
మా అమ్మ రెడీ అయ్యింది.
చూడండి, మా బంగారు తల్లి ఎంత ముద్దుగా రెడీ చేసినామో. మా బంగారు తల్లి దగ్గర పో మమ్మీ, పో.
వేల వేల వెన్నెలంత మీద వాలి వెలుగునంత.
హెలెన్ అంటే హెలెన్.
చూడండి, జూనియర్ మిస్ ఇండియా అంటే నమ్ముతారా నమ్మరా? చూడు మమ్మీ, అటు చూడు.
ఇక్కడ చూడమ్మా.
అగో, అటు చూడు మమ్మీ. చూడండి, జూనియర్ మిస్ ఇండియా అంటే నమ్ముతారు కదా? ఖచ్చితంగా కదా, 100%. మా మమ్మీ గాడు. మా బంగారు తల్లిని అయితే ఈరోజు మేము స్నానం చేపించి మొత్తం డ్రెస్సింగ్ అంతా చేసి బాగా రెడీ చేసినామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ గాని పనులు అన్నీ నేనే చేసిన ఈరోజు కదా మమ్మీ?
అన్నం తినిపియాల.
అన్నం తినిపియాలండి. ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన, ఇంకొక 20 నిమిషాలలో అయితే అవుతుంది అది. ఇంకా భోజనం టైం కూడా కాలేదనమాట. పొద్దున్నైతే టిఫిన్ అయితే తినిపించేసిన కదా మమ్మీ? కదా మమ్మీ?
బాగుందిలే, అట్లా చూసుకుంటున్నావు.
బాగుంది మమ్మీ.
బాగుందిలే డ్రెస్.
బాగుంది మమ్మీ. అందరికి బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. Bye, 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 bye. అమ్మా. అబ్బా.